Praise the Lord. యేసుక్రీస్తు శ్రేష్టమైన నామపేట బైబిల్ పవర్ మినిస్ట్రీ తరపున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన దేవుని ప్రజలారా, గత రెండు రోజుల నుంచి భారతదేశంలో ఉన్న ప్రతి టీవీ ఛానల్లో, ప్రతి మొబైల్లో, ప్రతి స్టేటస్లో, ప్రతి యూట్యూబ్ ఛానల్లో, ప్రతి ఫేస్బుక్లో, ప్రతి ఇన్స్టాగ్రామ్లో ఒకే ఒక అమ్మాయి గురించి మాట్లాడుకుంటున్నారు. ప్రతి ఒక్కరు, వారు ఏ మత విశ్వాసానికి సంబంధించిన వ్యక్తులైనా ఒకే వ్యక్తి గురించి మాట్లాడుకుంటున్నారు. ఆమె మనందరికీ పరిచయమైన వ్యక్తి, మనందరికీ తెలిసిన వ్యక్తి. ఒక్కసారిగా ఉన్నతమైన స్థాయిలోకి, ఉన్నతమైన కీర్తిని, ఉన్నతమైన పేరును సంపాదించుకుంది. ఎవరామా? జమీమా, జమీమా జెసికా రోడ్రిగ్స్. నూట ఇరవై ఏడు పరుగులు చేసి నిలబడి వరల్డ్ కప్లో భారతదేశాన్ని సెమీఫైనల్కి తీసుకురావడానికి తాను ఒక పాత్రను పోషించిందని అందరూ మాట్లాడుకుంటారు, నేనుగా చెప్పేది. అయితే ఒకప్పుడు ఆమెను రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో ఆమెను ఒక క్లబ్ నుంచి ఆమెను బహిష్కరించారు. నువ్వు పనికిరావు, వెళ్ళు. అందరూ కూడి లేత ప్రాయం ఇరవై నాలుగు సంవత్సరాల అమ్మాయి హృదయాన్ని ముక్కలు చేశారు. ఎందుకు తెలుసా? మతాన్ని బట్టి, యేసు క్రీస్తును బట్టి నువ్వు పనికిరావు, ఇక్కడ వెళ్ళిపో అని మాట్లాడుతూ వచ్చారు. చాలా వేధిస్తూ వచ్చారు. కారణం ఏంటో తెలుసా? వాళ్ళ నాన్నగారిని బట్టి, ఇవాన్ రోడ్రిగ్స్, ఆయనను బట్టి ఆమెను బయటికి నెట్టివేశారు. ఆయన మామూలు వ్యక్తి కాదు, ఆయన క్రికెట్ కోచ్, ముంబై ప్రాంతంలో ఉంటారు. అనేక మందికి తర్ఫీదు ఇచ్చిన వ్యక్తి, చాలా పేరును సంపాదించిన వ్యక్తి. ఆయన కొరకు, ఆయన కోసము ఈ అమ్మాయిని పక్కన పెట్టారు. మతం, క్రీస్తును నమ్ముకుందనే ఉద్దేశం, క్రీస్తు యొక్క విషయాన్ని బట్టి పక్కన నెట్టారు, పక్కకు నెట్టేశారు. కొంతమంది అక్కడున్న కొంతమంది విరోధులను బట్టి జరిగిన కార్యాలు. ఏం జరిగిందో తెలుసా? అక్కడ రెండు వేల ఇరవై నాలుగులో వీరు రెండు వేల ఇరవై మూడులో అపాయింట్మెంట్ అయ్యారు. మూడు సంవత్సరాల సభ్యత్వం. జింకానా, కార్ జింకానా అనే ఒక క్లబ్ అది అది మహారాష్ట్రలో ముంబైలో ఫేమస్ ఓల్డ్ క్లబ్. అక్కడ ఈమె ఆట ఆడిన కార్యమును బట్టి ఈమె దాదాపుగా మూడు వందల రన్స్ చేసింది, డబుల్ సెంచరీ చేసింది.
అలాంటి పరిస్థితి ఉన్న కారణం వల్ల ఆమెకున్న ఆ యొక్క టాలెంట్ని బట్టి తీసుకున్నారు ఆమెను. తీసుకున్న తర్వాత వీళ్ళ నాన్నగారు వచ్చేవాడు, క్లబ్లో జాయిన్ జాయిన్ అయ్యాడు. ఈ అమ్మాయి కోసం ఆ అమ్మాయిని జాయిన్ చేస్తూ వచ్చాడు. ఆయన కూడా కోచరు, మాట మాటలు పెరుగుతున్నాయి, అందరికి విషయాలు మంచిగా మమేకంగా ఉన్నాడు, అందరితో మాట్లాడుతూ ఉన్నాడు. అయితే ఈయన క్రైస్తవుడు, క్రీస్తు నమ్మిన వ్యక్తి. క్రైస్తవుడు ఎప్పుడు కూడా తనకు మంచి జరిగితే ఎవరికి కూడా చెప్పకుండా మానడు. చాలా మంది అంటారు, మీరు క్రైస్తవులు ఎందుకంటే అందరికీ యేసుక్రీస్తుని చెప్పి మత బోధ చేసి మతం నూరిపోసి పక్కకు తప్పిస్తారంటా ఉంటారు. మత బోధన కాదు. ఏమవసరం మతం గురించి చెబితే? ప్రయోజనం ఏమన్నా ఉందా? ఏమన్నా యూజ్ ఉందా? ఏమీ లేదు. కానీ ఎందుకు ప్రకటించేది? కారణం ఏంటి? బండి మీద ఒక వ్యక్తి వెళ్తూ ఉంటే ఎవరో తెలియదు, మనం మనం నడుచుకుంటూ వెళ్తుంటే తెలియని వ్యక్తి బండి నీ యొక్క బండికి స్టాండ్ తీలే, తీయ్యా తీయ్యా యో తీ అనా తీయన్నా సార్ అని కేకలేసే. ఎందుకో చచ్చిపోతామనే, పడిపోతామనే, యాక్సిడెంట్ అయిద్దని తెలుసా. క్రైస్తవుడు ఎందుకు చెప్తా తెలుసా? నరక ఒకప్పుడు నేను మేము కూడా నరక భూమిలో కొరగబోయి అపవిత్ర జీవించి పాపముతో నింపబడిన వ్యక్తులమైన మేము Jesus Christ గురించి ప్రకటిస్తే ఎందుకు తెలుసా? మా బతుకులు మారా చెబుతున్నాం. దాన్ని తప్పు అని ఆయన మీద నింద వేశారు. కానీ అక్కడ వాళ్ళ అనుమతి ద్వారానే డబ్బును పెట్టి ఆయన కొన్ని క్రీస్తు మాటలు ప్రకటించడానికి కొంతమంది దేవుని సేవకులు తీసుకొచ్చి పెడుతూ వచ్చాడు, కలగజేస్తూ వచ్చాడు కొన్ని విషయాలు. కానీ అక్కడ ఉన్న వాళ్ళకు అది ఇష్టం లేదు. వీళ్ళు దీపావళి చేస్తారు, వీళ్ళు ఇంకా పండుగలు ఏదో ఉంటాయిగా దసరా చేస్తారు, అన్ని చేస్తారు వీళ్ళు. కానీ క్రైస్తవ ఏమంట క్రీస్తు మాటలు చెప్పకూడదని ఒక మాట వదిలారు. అది ఫామ్ అయిపోయింది రెండు వేల ఇరవై నాలుగులో. అందరూ కూర్చొని మాట్లాడు, క్లబ్లో నుంచి అమ్మాయిని తీసేద్దాం, వద్దు ఈ అమ్మాయి, అవసరం లేదు ఈ అమ్మాయి అని చెప్పి తీసేయడానికి తీర్మానం చేసుకుంటూ వచ్చారు. ఆ సమయమున ఈ అమ్మాయి కూడా అనుకుంది, మా నాన్నను అంత అవమానించారు, మా నాన్నకు ఒక మాట చెప్పి వద్దయ్యా ఇలా చేయొద్దని చెబితే మా నాన్న మౌనంగా ఉండడా? సడన్గా నన్ను తీసేశారు, ఆయన మీద నిందలేశారు, ఆయన బాధ పెట్టారు, ఏ వేధించారు ఆయన్ను, ఆయన గురించి చెడ్డ ప్రలాపన చెడ్డ మాటలు చెబుతూ వచ్చారు, నాకు ఒక మాట చెప్పి సరిపోదా అని అడిగింది. కానీ బతిమిలాడిన వాళ్ళు ఉంచుకోలే ఆ క్లబ్బులో. ఆ క్లబ్బులో డబ్బులు ఇచ్చి సహాయం చేసే క్లబ్బు, అనేక మంది వచ్చి దాతృత్వంగా సహాయం చేసే క్లబ్బు. కానీ ఇప్పుడు ఆ అమ్మాయికి సోర్స్ లేకుండా పోయింది. ఏం చేయాలో అర్థం కావట్లా, నలిగిపోతా ఉంది. ఎక్కడ నేను నేర్చుకోవాలా, ఎవరు నాకు సహాయం చేస్తా ఉంటారు, భారతదేశము తరపున నేను ఆడాలా?
అని ముందుకెళ్తా ఉంది. హృదయంలో వేదనతో ఉంది. ఆ సమయంలో వాళ్ళ నాన్నగారు ముందు నిలబడి, అమ్మా వాళ్ళు కాదమ్మా, వాళ్ళు కాదు నీకు డబ్బిచ్చేది, వాళ్ళు కాదు, రా యేసుక్రీస్తుకు ప్రార్థన చేద్దాం, నేను ఇస్తా కోచింగ్ రా అని ఆయన కోచింగ్ ఇచ్చి ఇంకొంతమంది కోచింగ్ ఇచ్చే వ్యక్తుల ద్వారా సహకారం తీసుకొని ఇంకొక కొంతమంది హిందువులు, కొంతమంది ముస్లింలు అందరి దగ్గర తీసుకున్నాడు. ఆటకు మతమా? ఒక ఆటకు మతాన్ని ముడిపెడతారా? లేదు. ఏదో భారతదేశంలో ఉన్న ప్రజలు చాలా మంది ఎంత మంచివాడో తెలుసా, మన భారతదేశం గెలి గెలిచింది, సెమీఫైనల్ పోయింది, చాలా మంది మాట్లాడుకుంటున్నారు మాట్లాడుకుంటున్నారు కానీ దాని గురించి కూడా కాంట్రవర్సీ చేస్తా ఉన్నారు. ఈ అమ్మాయి రెండు వేల ఇరవై ఐదు రెండు రోజుల క్రితం జరిగిన సెమీఫైనల్లో నిలబడి దేశం తరపున ఆడి మంచి పేరుని సంపాదించింది. ఎలా ఇది? ఒకరోజు వాళ్ళు వద్దన్నారు, నువ్వు వెళ్ళు, అవసరం లేదు, నువ్వు నువ్వేం పనికిరావు, you are useless person అన్నారు. ఇప్పుడు యూస్ఫుల్ పర్సన్గా మారింది ఆమె. దేశానికి గర్వకారణం. ప్రియమైన సహోదరుడా, ఆలోచించండి. క్రైస్తవులను చాలా మంది ఇబ్బంది పెట్టి బాధ పెట్టిన పరిస్థితున్నా సహిస్తాడు, మౌనంగా ఉంటాడు, దేవుడి మీద ఆధారపడతాడు. ఈరోజు ఆ సహోదరి కూడా అలా చే ఆమె నలిగిపోయి ఏడుస్తూ కన్నీటితో బాధపడతా ఉంది, కన్నీటితో ప్రభు ఎదుట ప్రార్థన చేస్తుంది. ఇదే సంఘటన గురించి మేము నేను బైబిల్లో నుంచి కొన్ని మాటలు చెప్పమంటారా మీకు? జాగ్రత్తగా వినండి. దానియేలు బబులోను ప్రాంతంలో, ఇప్పుడున్న ఇరాన్ అనే ప్రాంతంలో, ఇప్పుడున్న ఇరాక్ ఆ సామ్రాజ్య పాలిత ప్రాంతాలలో ముగ్గురున్నారు, నలుగురున్నారు. దానియేలు, షడ్రక్, మేషాకు, అబేద్నెగోలు నలుగురు. ఈ దానియేలు సపరేట్గా ఉంటూ ప్రభు కొరకు నియమింపబడిన వ్యక్తి, షడ్రక్, మేషాకు, అబేద్నెగోలు ప్రభు కొరకు నిలబడిన వ్యక్తి. ఈ షడ్రక్, మేషాకు, అబేద్నెగోలు వారు తీర్మానం చేసుకున్నారు, మేము నెబుకద్నెజరు నియమించిన ఆ ప్రతిమకు మేము మొక్కము అని చెప్పారు. వీళ్ళు కావాలని ప్రతిమను తయారు చేయించారు, ఎందుకంటే ఇలా తీసుకుని వేయాలని. కానీ వాళ్ళు దేవుడి మీద విశ్వాసంతో ఉన్నారు, నిలబడ్డారు. అయ్యా రాజుగారు, మేము అలా చేయమండి, మేము చేతులతో చేయబడిన వాటిని మేము ఆరాధించమని చెబితే తీసుకుపోయి అగ్నిలో వేశారు. అందరూ కాలిపోయినారు. అగ్నిలో వేసిన, ఇంతకు మునుపు వేసిన వాళ్ళు, పోయిన సంవత్సరం అటు సంవత్సరం వేసిన వాళ్ళు అందరూ కాలిపోయినారు. కానీ వీళ్ళు మాత్రం ముగ్గురు అక్కడ అగ్నిలో కాలకుండా అలానే ఉన్నారు.
అగ్ని నుంచి మధ్యకు ఒక వ్యక్తి వచ్చాడు, యేసు ప్రభువారు మధ్యలో నిలబడ్డాడు, వీళ్ళ కాలకుండా చేశాడు. చివరికి రాజు, ఎవర్రా వాళ్ళు, ఎవరిని మనం లేస్తుంది ముగ్గురం కదా, నాలుగో వాడు కనబడుతున్నాడు అక్కడ, రండి బయటికంటే ముగ్గురే వచ్చారు, నాలుగో వారు మళ్ళీ వెళ్ళిపోయినారు. చాలామంది అలాగనే క్రైస్తవులను ఈ దినాల్లో ప్రభుత్వ ఆఫీసులలో, హాస్పిటల్లో, కాలేజీలలో, స్కూళ్ళల్లో, అన్ని చోట్ల ఇబ్బంది పెట్టే మత ఉన్మాదం కలిగిన వ్యక్తులు ఉన్నారు చాలామంది. కానీ దేవుడు ఊరుకుంటాడు? ఊరుకోడు. ఆయన చేసే కార్యం చేస్తాడు. దానియేలు విషయంలో ప్రార్థన చేయకూడదు, అసలు ఏ దేవుడికి నమస్కరించకూడదు, ప్రార్థన చేయకూడదు, కేవలము ఆ యొక్క వ్యక్తికి, రాజుకే నువ్వు మనవులు చెల్లించాలా అన్నప్పుడు మౌనంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. యథాప్రకారం వెళ్ళారు, ప్రార్థన చేస్తూ ఉన్నాడు. చెప్పారు, అయ్యా ప్రార్థన నీకు తప్ప వేరే వాళ్ళకు ప్రార్థన చేస్తే యెహోవా దేవుడు ప్రార్థన చేస్తున్నారంటే ఎంబడి పిలిపించారు. రాజుకు చెప్పారు, ఎందుకంటే చేస్తున్నావు రాజా, నా నేను చేయాల్సిన ప్రార్థన నేను చేస్తూ ఉన్నాను. చేశాడు. రాజు తీసుకుపోయి చట్టం వచ్చింది ఒకటి, దానియేలును తీసుకుపోయి సింహం గుహలో వేశారు. చెప్పుడు మాటలు విన్నాడు రాజు, అయిపోయింది. కానీ రాజుకు నిద్రపడట్లా. రాజు రాత్రంతా ప్రార్థన చేస్తున్నాడు, దానియేలు రాత్రంతా ప్రార్థన చేస్తున్నాడు. ఒక గొప్ప కార్యం జరిగింది అక్కడ. సింహాలు నోరు మూసుకున్నాయి. ఉదయాన్నే దానియేలుకు స్వరం వినడానికి రాజు వచ్చాడు. దానియేలు బాగున్నావంటే, ఆ రాజు చిరంజీవును గాక, I am the fine, how about you king అన్నాడు. I'm fine, how about you అని అంటే, నేను కూడా బాగున్నాను, రా పైకి రా. ఎవడు చెప్పాడో, ఎవడు పొలలు పెట్టాడో, ఎవడు పాడు చేయాలని చూశాడో వాడే సింహాలకు ఆహారంగా పోయాడు. క్రైస్తవులను ఎవరైనా కావాల్సి బాధ పెడితే ఇదే పరిస్థితి ఇప్పుడు కాకపోయినా ఎప్పుడైనా జరగక మానదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇప్పుడు ఆ సహోదరి జమీమా విషయంలో కూడా అది జరుగుతూ వచ్చింది. ఎవరు వద్దన్నారో వాళ్ళ ముందే తల ఎత్తుకొని నిలబడింది. ఎవరు వద్దన్నారో, నీ కోచింగ్ ఇయ్యమన్నారో, ఈ క్లబ్లో ఉండొద్దన్నారో వాళ్ళే గర్విస్తా ఉన్నారు. This is the God's power, it's a Bible power, Christian power. అర్థం చేసుకోండి. కానీ ప్రియమైన సహోదరా, ఈరోజు ప్రపంచానికి ఖ్యాతి జరుగుతుంది. రేపు రేపు రెండవ తారీఖున, ఇప్పుడు నేను వైజాగ్లో ఉన్నాను. ఈరోజు సాయంకాలము ఒక మంచి మీటింగ్ జరగబోతుంది వైజాగ్లో. వాక్యం పంచుకోవడానికి వచ్చాను. రేపు ఉదయకాలాన ఆరాధన ఆరాధనలో ప్రభు యొక్క సహాయం కొరకు ఎదురు చూస్తా ఉన్నాం. వైజాగ్లో ఉంటూ ఉన్నాను, వైజాగ్లో ప్రార్థన కలిగి ఉన్నాం. రెండవ తారీఖున గొప్ప కార్యం జరిగించబడడానికి దేవుడు సహాయం, తన చిత్తం ఏమిటో, తన ఉద్దేశం ఏమిటో ఆయన నెరవేర్చటకు సిద్ధంగా ఉన్నాడు.
ప్రేమైన సహోదరా, ఏమి విత్తుతాం ఆ పంట కో కోస్తాం. ఆయన ఏం చేయగలడో అది వెయిట్ వెయిట్ చేసి చూ చూడండి. ఏమి చేయాలి, ఆయనకి ఏది చిత్తమో ఏది ఉద్దేశమో అది జరుగుతుంది. నేనైతే విశ్వసించేది భారతదేశము ఆశీర్వదించబడాలా, భారతదేశము దీవించబడాలా, భారతదేశము కప్పు కొట్టాలి అనేది మా ధ్యేయం, మా ప్రార్థన. అంటే మేమైతే ప్రార్థన చేస్తూ ఉన్నాం, దేవుడు ఖచ్చితంగా సహాయము చేయును గాక, ఆయన చిత్తము జరుగును గాక. ఏది జరగాలో అది జరిగిస్తాడు. మన భారతదేశం గెలిచి మనమందరం ఒకటే మనుషులం. ఈరోజు ఆమె గెలిచిన తర్వాత చాలా మంది మతాన్ని చూడలా, ఆమెను మతాన్ని చూసి తీసు మతాన్ని చూసి ఆమెను తీసుకున్నారా వరల్డ్ కప్లోకి? కాదే, ఆమె యొక్క ఆటను చూసి తీసుకున్నారు. భారతదేశంలో ఉన్నారు చాలా మంది మంచివారు. ఆటను చూసి, వాళ్ళ యొక్క ఆ పటుత్వాన్ని చూసి, వాళ్ళ యొక్క టాలెంట్ని చూసి ప్రేమించాలి తప్ప మతాన్ని చూసి కులాన్ని చూసి ఎంతకాలమని ప్రేమించి సస్తారు, ప్రయోజనం ఉండదు. అందుకే భారతదేశం దిగజారిపోతా ఉంది. ఇప్పటికైనా ఇప్పటికైనా మారండి. కులాలు మతాలు పక్కన పెట్టి ప్రభు కొరకు ఆత్మీయంగా బలపడట కొరకు సిద్ధపడదామా? దేవుడు ఘనమైన కార్యాన్ని దేవుడు జరిగించబోతూ ఉన్నాడు. ఆయన కృప ద్వారా మనం బలం పొందుటకు ప్రార్థన చేద్దాం. సహాయం చేయనట్లుగా దేవుడు కృప చూపిస్తాడు. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ స్తోత్రం. బ్రతిమలాడుతున్నాను, మీరు కృప చూపించండి. వచ్చిన పరిస్థితులు మీకు తెలుసు. ఈ మాటలు అర్థం చేసుకుని కృప దయచేయండి. రేపు దినాన మీరు అద్భుతమైన రీతిలో కృప చూపించి భారతదేశానికి విజయము దయచేయండి, విజయము దయచేయండి, విజయము దయచేయండి నాయన. మీ వైపు చూస్తూ ఉన్నాను. అవమానించబడిన చోటనే ఆదరణ, మా దేశానికి ఖ్యాతి తీసుకురండి, మా దేశాన్ని ప్రేమించమని వేడుకుంటూ నీ వైపు చూస్తూ మేము కోరుకుంటున్నాం మా దేశం గెలవాలని, అవతల వాళ్ళు కోరుకుంటారు వాళ్ళ దేశం గెలవాలని, కానీ నీ చిత్తం ఏదైతే అది జరిగించమని Jesus Christ నామమున స్తుతించి ప్రార్థన చేయటం తండ్రి. ఆమేన్. God bless you. Praise the Lord.